ఇజం, నిష్పాక్షికత మా నైజం. సమగ్రమైన వార్తలు, ఇన్నోవేటివ్ కథనాలు, సీనియర్ జర్నలిస్టుల
నమ్మకంతో మీరు ఆనందంగా కనబడతారు, అంతే కదా? వాహనాలు ఉన్నోళ్ళు పెట్టుకుంటారు కానీ మన గ్రామీణ ప్రాంతాలలో ముఖ్యంగా ఇంట్లోకి వెళ్ళి రావడానికంటే ముందు నా అవసరాలు తెచ్చే ప్రతి వస్తువును మోసుకొచ్చేది ఓ ట్రాక్టర్, ఒక ఆటో, ట్రాలీ, దుకాణాలకు వెళ్ళి కొనుక్కునే మనందరం. ఏదన్నా కూడా మాకు చెప్పండి, మేము ముందుంటాం. ఎందుకంటే మీరు వేసుకునే డ్రెస్ మరి ఫస్ట్ ఎవరు ఇస్తారా తొందరగా? నీకు లైసెన్స్ లేకున్నా నేను పట్టించుకో, ఇది లేకుండా పట్టించుకో. ఇది ఒక్కరోజు భాగవతం కాదు, ఇది నిరంతర భాగవతం. ఎప్పటికప్పుడు నేను ఈ ప్రతి సంవత్సరం జనవరి నెలలో రోడ్డు భద్రత సందర్భంగా రోడ్ సేఫ్టీకి అని చెప్పేసి ప్రజల్లో అందరిలో అవేర్నెస్ తీసుకురావాలని చెప్పేసి ఉన్న ఆదేశాల మేరకు కమలాపూర్లో ఈరోజు రోడ్డు భద్రతపై స్థానిక ఆటో డ్రైవర్ సోదరులు మరియు ట్రాక్టర్ ఓనర్లు, తర్వాత డ్రైవర్లందరినీ కూడా ఇక్కడ సమావేశపరిచి రైతు వేదికలో ఈరోజు అందరితోని మాట్లాడడం జరిగింది, చర్చించడం జరిగింది. మన జిల్లాలో, దేశంలో, రాష్ట్రంలో ప్రతి సంవత్సరం రోడ్డు ప్రమాదాలలో ఎన్ని ప్రాణాలు పోతున్నాయి, ఎంత నష్టాలు జరుగుతున్నాయనే విషయాన్ని వివరించి చెప్పడం జరిగింది. దీనికి అంతటి కారణం రోడ్డుపై మనం ఒక క్రమశిక్షణ లేకపోవడం, రోడ్డుపై వాహనం నడుపుతున్నప్పుడు కనీసం ఆచరించాల్సిన కొన్ని కనీస పద్ధతులు లేకపోవడం వల్ల ఈ యొక్క సంఘటనలు జరుగుతున్నాయని చెప్పేసి చెప్తూ, అందులో భాగంగా ఆటో డ్రైవర్కి, ట్రాక్టర్ వాళ్ళకి ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువ సంచరించేటివి ఆటోలు, తర్వాత ట్రాక్టర్లే. ఎందుకంటే వ్యవసాయ ఆధారిత ప్రాంతాలు ఇవన్నీ. రూరల్ ఏరియాస్లో ఎక్కడ చూసినా కూడా ట్రాక్టర్లును ఆ తర్వాత ఆటోలు ఎక్కువ సంచరిస్తుంటాయి. ప్రమాదాల్లో ఎక్కువ నష్టం జరిగేది కూడా వీటి వల్ల జరుగుతున్నాయి. కాబట్టి కనీస జాగ్రత్త చర్యలు తీసుకోవాలని ఆటో డ్రైవర్లకి, ట్రాక్టర్ డ్రైవర్లకి అందరికీ ఈ రోడ్డు భద్రతా వారోత్సవాల భాగంగా అందరికీ ఒక విధమైన అవేర్నెస్ తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆటోలలో కొందరు పిల్లలు, పెద్దోళ్ళు కాకుండా యువకులంతా ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత దానికి సంబంధించిన పాటలు వేసుకోవడం కావచ్చు, లేకపోతే ఏదైనా ఫోన్లను మరి ఇయర్ ఫోన్స్ పెట్టేసుకొని ఆ సౌండ్లో పెట్టేసుకొని అందులోనే లీనమైపోయి పక్కన ఏ వాహనం వస్తుంది, ఏ వెహికల్ వస్తుంది, ఏ వెహికల్ సౌండ్ వస్తుంది, ఎటు వాహనం కూడా లేకుండా వాళ్ళు ట్రాన్స్లోకి పోయే ప్రమాదం కూడా ఉంది. కానీ వాళ్ళు గుర్తించాల్సింది ఏంటంటే వెనకాల వాళ్ళని నమ్మి ఒక 5-6 ప్రయాణికులు కూర్చుంటారు, 5-6 కుటుంబాలు ఆధారపడి ఉన్న మనుషులు ఉంటారు అనేది విస్మరించే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి పరిస్థితి రాకుండా ఉండడానికి కోసం ఈ వాహనం నడుపుతున్నప్పుడు చెవులల్లో ముఖ్యంగా పిల్లలు, యువకులు చెవులల్లో ఒక ఇయర్ ఫోన్లు పెట్టుకొని వాటి సౌండ్ ఎక్కువ పెట్టుకొని ఉండడం వల్ల పక్కన ఏ సౌండ్ రాకుండా ఉంటుంది కాబట్టి అటువంటి పెట్టుకోవద్దని, తర్వాత ఖచ్చితంగా వాహనాలకు ఇన్సూరెన్స్ అనేది చేసుకోవాలని, పర్సనల్ ఇన్సూరెన్స్ తీసుకోవాలని. ఈ మధ్యన చాలా బ్యాంక్స్ తర్వాత పోస్టల్ డిపార్ట్మెంట్స్ కూడా ఇన్సూరెన్స్లు ఇచ్చాయి, చాలా మంచి ఆఫర్స్ వచ్చాయి, ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ ఉండాలని చెప్పేసి. తర్వాత జనరల్గా ప్రతి సంవత్సరం చెప్తున్నాం, ఎక్కువ రోడ్డు ప్రమాదాల కారణము రాత్రిపూట మద్యం సేవించి నడపడం వల్ల, తర్వాత ఓవర్ స్పీడింగ్ వల్ల, అలాగే వాహనం రాత్రిపూట కనిపించకుండా ఉండడం వల్ల. సో ఈ విషయంలో మాత్రం అందరూ జాగ్రత్తగా ఉండాలని, ఎట్టి పరిస్థితుల్లో కూడా రోడ్డు ప్రమాదాలకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కావద్దని అందరూ చెప్పడం జరిగింది. అదే రీతిన ఇక్కడ నుండి ఆటో డ్రైవర్లు అందరూ కూడా వాళ్ళు ముక్త కంఠంగా ఈ యొక్క కార్యక్రమం తర్వాత అందరూ నిర్ణయించుకున్న విషయం ఏంటంటే, ప్రతి ఆటోలో కూడా నచ్చిన దేవుడిని, తర్వాత వారి ఇలవేల్పని, తర్వాత కొంతమంది యువకులు హీరో హీరోయిన్ల ఫోటోలు పెట్టుకుంటారు. ఇక్కడ నుండి హీరో హీరోయిన్లు దేవుళ్ళు ఎవరంటే మన కుటుంబ సభ్యులు. వారి ఫోటోలను ఖచ్చితంగా పెట్టుకోవాలి. దేవుడి పటం పెట్టుకున్నా పెట్టుకోకున్నా మంచిదే, కానీ వారి కుటుంబ సభ్యుల ఫోటోను ఖచ్చితంగా ఆటోలో వారు కనిపించేటట్టుగా ఎదురుగా పెట్టుకోవాలని చెప్పేసి అందరికీ చెప్తే అందరూ ముక్త కంఠంతో దానికి ఒప్పుకున్నారు.